పర్యావరణ పరిరక్షణకు పెద్దపీట వేస్తూ పునరుత్పాదక ఇంధన వనరులను వినియోగించడానికి ప్రోత్సహించడంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఒక వినూత్న కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. సౌర విద్యుత్ వినియోగంలో ఆదర్శంగా నిలిచిన గ్రామాలను గుర్తించి వాటికి ప్రత్యేకంగా ప్రోత్సహించాలని నిర్ణయించింది. ఈ లక్ష్యంతో ప్రతి ఇంటికి సౌర విద్యుత్ అందుబాటులోకి తీసుకురావడానికి గ్రామ పంచాయతీల మధ్య ఆరోగ్యకరమైన పోటీని పెంచింది. సౌరశక్తి వినియోగంలో అత్యుత్తమ పనితీరును కనబర్చిన ప్రతి జిల్లాల్లోని ఒక గ్రామానికి ఏకంగా ఒక కోటి రూపాయల భారీ నజరాను ప్రకటించింది. ఈ ప్రతిష్టాత్మక పురస్కారం కోసం అర్హులైన గ్రామాలను ఎంపిక చేసే బాధ్యత జిల్లా స్థాయి కమిటీ అంటే డిఎల్సికి అప్పగించబడింది. ఈ కమిటీ సుమారు ఐదు వేల జనాభా కలిగిన గ్రామాలను ప్రాథమికంగా ఎంపిక చేస్తుంది. రాబోయే ఆరు నెలల్లో ఎంపిక చేసిన గ్రామాల్లోని ఇళ్ల పై కప్పులపై సౌర విద్యుత్ ప్యానెళ్లను ఏర్పాటు చేసుకోవాలి. నిర్ణీత సమయంలో అత్యధిక సంఖ్యలో ఇళ్లపై వినియోగించిన గ్రామాలకు ఈ నగదు పురస్కారం అందజేయబడుతుంది. ఈ పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించాలనే లక్ష్యంతో పాటు అందుబాటులో ఉన్న సహజ వనరులను సమర్థవంతంగా ఉపయోగించుకునేలా ప్రజలను ప్రోత్సహించడానికి కేంద్ర ప్రభుత్వం పీఎం సూర్యఘర్, పీఎం కుసుమ్ వంటి ప్రత్యక్ష పథకాల ద్వారా ఈ విద్యుత్ యూనిట్ల ఏర్పాటుకు భారీ నజరాను అందిస్తుంది. ఇప్పటికే గృహ అవసరాలకు విద్యుత్ వినియోగం గణనీయంగా పెరగడంతో చాలా మంది తమ ఇంటి పై కప్పులపై సౌర ఫలకలను ఏర్పాటు చేసుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు. ఈ నేపథ్యంలో సౌర విద్యుత్పత్తిని మరింత విస్తరించడానికి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు గ్రామాల మధ్య పోటీ ప్రోత్సహిస్తుంది. అయితే ఈ పోటీని పర్యవేక్షించడానికి జిల్లా స్థాయిలో ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. కలెక్టర్ ఈ కమిటీకి చైర్మన్గా వ్యవహరిస్తారు. రెడ్కో అధికారి కన్వీనర్గా ఉంటారు. అదనపు కలెక్టర్, జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి, జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణ అధికారి అంటే సీఈఓ, లీడ్ బ్యాంక్ మేనేజర్, జిల్లా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ మరియు Northern Power Distribution Company Limited N P D C L superintending engineering S E ఈ కమిటీలో సభ్యులుగా ఉంటారు. ఈ కమిటీ జిల్లాల్లోని సుమారు ఐదు వేల జనాభా కలిగిన ఎంపికైన గ్రామాలను ఈ భారీ నజరాను గెలుచుకోవడానికి ఎంపికైన గ్రామాలు తీవ్రంగా పోటీ పడనున్నాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇప్పటికే పెద్దపల్లి నియోజకవర్గంలోని ఇరవై ఒకటి గ్రామాలు ప్రాథమికంగా ఎంపిక చేశారు. మిగిలిన జిల్లాలో కూడా త్వరలో ఎంపిక పూర్తి కానుంది. రాబోయే ఆరు నెలల్లో ఎంపిక చేసిన గ్రామాల్లోని ఇళ్ల పైకప్పులపై అత్యధిక సంఖ్యలో సోలార్ ప్యానెళ్లను ఏర్పాటు చేసుకుని ఎక్కువ విద్యుత్ ఉత్పత్తి చేసిన గ్రామాలను జిల్లా స్థాయి కమిటీ మోడల్ సోలార్ విలేజ్ గా గుర్తించి ఆ పేరును కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం అందించే ఈ కోటి రూపాయల నజరానా సౌర విద్యుత్ అభివృద్ధికి తప్ప ఇతర అభివృద్ధి పనుల కోసం వినియోగించడానికి వీలు లేకుండా ఉంటుంది. ఎంపిక చేసిన గ్రామాల్లో సౌర విద్యుత్ ప్యానెళ్ల ఏర్పాటుకు ప్రభుత్వం భారీ రాయితీలను అందిస్తుంది. రెండు కిలోవాట్ల సామర్థ్యం కలిగిన యూనిట్కు అరవై వేల రూపాయలు మరియు మూడు కిలోవాట్ల సామర్థ్యం కలిగిన యూనిట్లకు డెబ్బై ఎనిమిది వేల రూపాయల వరకు రాయితీ లభిస్తుంది. అంతేకాకుండా పీఎం సూర్యఘర్, పీఎం కుసుమ్ పథకాల ద్వారా విద్యుత్ యూనిట్ల ఏర్పాటు కోసం రుణాలు పొందేలా ప్రజలను ప్రోత్సహించారు. స్వయం సహకార సంఘాల సహకారంతో ప్రజల్లో ఈ విషయంపై చైతన్యం కల్పిస్తారు. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ స్వయంగా ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలోనే ఐదు వేల జనాభా కలిగిన ఆ గ్రామాల్లో గ్రామాల్లోని సంబంధిత శాఖల అధికారుల సహకారంతో విస్తృతమైన అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రెడ్కో ఉమ్మడి జిల్లా మేనేజర్ అజయ్ తెలిపారు. గ్రామాభివృద్ధిలో ప్రజలందరూ భాగస్వామ్యులు కావాలని ఆయన పిలుపునిచ్చారు. సోలార్ ఫలకల ఏర్పాటు కోసం ఆసక్తి కల ఏజెన్సీలు దరఖాస్తు చేసుకోవాలని పేర్కొన్నారు. రెడ్కో ద్వారా అనుమతి పొందిన సంస్థల నుండి మాత్రమే నాణ్యమైన ప్యానెళ్లను తీసుకోవాలని ఆయన సూచించారు.
సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. S R K green energy.